ఇక డీటెయిల్స్ చూస్తే ఆర్టీసీ బస్సుల్లో మహిళా ఉచిత ప్రయాణంపై కేటీఆర్ చేసిన కామెంట్స్ పై తీవ్ర దుమారం రేగిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించి మహిళా కమిషన్ కేటీఆర్ కు నోటీసులు కూడా జారీ చేసింది. ఈ క్రమంలో వివరణ ఇచ్చేందుకు మహిళా కమిషన్ ముందు హాజరయ్యారు కేటీఆర్. ఈ క్రమంలో మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. తన వ్యాఖ్యలపై ఇప్పటికే క్షమాపణ చెప్పానని, ఇదే విషయం మహిళా కమిషన్ వద్ద కూడా చెప్పానని అన్నారు. ఈ విషయంపై కాంగ్రెస్ రాజకీయం చేస్తోందని మండిపడ్డారు.
చేసిన విషయాన్ని మహిళా కమిషన్ దృష్టికి తీసుకు ఏదైతే మహిళా కమిషన్ పిలుపునిచ్చిందో పిలిపించిందో చట్టాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా నేను పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేమొస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ళ మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ళ మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతిగా.
వాటి ఇమీడియట్ గా స్పందించి దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని మహిళా కమిషన్ గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే సభ్య సమాజం తలొంచుకునే దిశగా ఒక జర్నలిస్ట్ మహిళా సోదరిమణులను ఏ విధంగా అవమానించారనేది మొత్తం రాష్ట్రమే కాదు ప్రపంచంలో చూస్తున్నారు. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండాలి భవిష్యత్తులో. అంటే మొన్న షాద్నగర్ ఇష్యూ కావచ్చు, నాగర్ కర్నూలు ఇష్యూ కావచ్చు, ఈరోజు అంధబాలిక ఇష్యూ కావచ్చు, అట్లాగే.
కేటీఆర్ మహిళా కమిషన్ దగ్గరకు చేరుకున్న సమయంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కేటీఆర్ వాహనాన్ని అడ్డుకునేందుకు మహిళా కాంగ్రెస్ నేతలు యత్నించారు. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు కాంగ్రెస్ నేతలు. ఇదే సమయంలోనే ఇక్కడికి చేరుకున్న బీఆర్ఎస్ మహిళా నేతలు పోటీగా నినాదాలు చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ,
సంజన, మొత్తంగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అయితే అటు ఉచిత బస్సు ప్రయాణం పైన ఇటు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం తీవ్ర దుమారాన్ని రేపాయన్నటువంటిదే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ఆ ఇటీవల మనం చూస్తూనే ఉన్నాము, ఎందుకంటే ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇటు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో మొత్తంగా అంటే దాంట్లో ఉల్లిపాయలు తరుగుతూ అదేవిధంగా పండ్లు తోముకుంటూ కూడా వారంతా కూడా జర్నీ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఆ ప్రయాణంలో అంటే ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి అంశాలను అంటే ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ అయితే మాత్రం వారికి స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి ఆ నాయకులతో కూడా కొంత సమావేశంలో అయితే మాత్రం కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అది యథాలాపంగా చేసినటువంటి వ్యాఖ్యలే కానీ ఉద్దేశపూర్వకంగా చేసిన వ్యాఖ్యలు కాదని చెప్పి అటు కేటీఆర్ పదే పదే చెప్తున్నప్పటికీ కూడా అది తీవ్రంగా మహిళలకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి, కేటీఆర్ మహిళల్ని కించపరుస్తూ మాట్లాడారనేటువంటి స్థాయిలో కూడా ఒక్కసారిగా రాద్ధాంతం జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మహిళలు ఆ రికార్డింగ్ డ్యాన్సులు బస్సులో చేసుకోవచ్చు అనేటువంటి స్థాయిలో కూడా అలాంటి వ్యాఖ్యలు చేయటం అనేటువంటిది కేటీఆర్ కి కేటీఆర్ చేసిన నేపథ్యంలో అయితే మాత్రం మొత్తంగా దానిపైన తీవ్ర దుమారమే రేగింది. మొత్తంగా మహిళ ఇటు ఈ రోజు అయితే మాత్రం మహిళా కమిషన్ ముందు కేటీఆర్ హాజరైనటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో అంటే మొత్తంగా అంటే కేటీఆర్ హాజరైనటువంటి నేపథ్యంలో అయితే మాత్రం అక్కడ భారీగా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు, మహిళా నాయకులు అక్కడికి చేరుకున్నారు. కేటీఆర్ ను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. కేటీఆర్ తో కూడా అదే స్థాయిలో కూడా ఇటు మహిళా మహిళలకు సంబంధించినటువంటి నాయకులు, ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నాయకులు కూడా కేటీఆర్ వెంట వచ్చినటువంటి పరిస్థితి కనపడింది. ఇరు వర్గాల మధ్య కూడా అక్కడ తీవ్ర వాగ్వాదం జరిగింది. అదేవిధంగా బహిరంగ క్షమాపణ ఖచ్చితంగా కేటీఆర్ చెప్పి తీరాలంటూ కూడా ఇటు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు చెప్పాలి, ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు, ఎందుకు చెప్పాలి అనేటువంటి స్థాయిలో కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళలు ఆ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీరిద్దరి మధ్య కూడా జరిగినటువంటి ఈ వాగ్వాదం అయితే మాత్రం తీవ్ర రాద్ధాంతానికి దారి చేసింది. కొంతగా కొంతమంది అయితే అక్కడ పూర్తి స్థాయిలో కొంతవరకు స్వల్పంగా గాయాలైనట్లు కూడా తెలుస్తుంది. సో మహిళా కమిషన్ ముందైతే మాత్రం ఈ రోజు కేటీఆర్ హాజరయ్యారు. అక్కడ ఉద్రిక్తమైనటువంటి వాతావరణ వాతావరణం అయితే నెలకొంది అన్నట్లుగానే చెప్పాలి. అయితే కేటీఆర్ ఒక అంటే పూర్తిగా దీనికి ఇలా ఈ అంశం రాద్ధాంతమైనటువంటి అంశానికి ఒక క్లోజింగ్ ఇస్తూ కూడా ముగింపిస్తూ కూడా అక్క చెల్లెలు ఎవరైనా కానీ నా మాటలకు నా వ్యాఖ్యలకు ఏదైనా ఇబ్బంది పడి ఉంటే నేను చింతిస్తున్నాను అనేటువంటి స్థాయిలో చెప్పినప్పటికీ కూడా కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పే వరకు ఉపేక్షించేది లేదు అంటూ కూడా ఇటు మహిళా కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా మాట్లాడటం అనేటువంటిది ప్రస్తుతం అక్కడ రాద్ధాంతంగా మారినట్లుగానే మనం చెప్పాలి. Sanjana.
Right, thank you for the updates Teja.
మహిళా కానిస్టేబుల్కు కొంత వాగ్వాదం చోటు చేసుకున్న కింద పెట్టాలి, మీద పైన కింద కూర్చుంటారు.